హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు పెండింగ్ డిఏ పిఆర్సీ అరియర్లు చెల్లింపుల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారి సీఎం గారిని కలిసిన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ మరి ఏంటి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల పెండింగ్ బకాయిలు సమస్యలపై ముఖ్యమంత్రికి వినతి, తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కూడా సీఎం హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు పెన్షన్లు ఎదుర్కొంటున్న ఆర్థిక తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు మరియు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గారి దృష్టికి అయితే తీసుకెళ్లేందుకు పెన్షనర్ల సంఘాల ప్రతినిధులు ఇటీవల గత ఏప్రిల్ పదహైదున నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల్లో ఆయనను కలిసి ఈ విధంగా ఈ బృందంతో ఆంధ్ర పెన్షన్స్ పార్టీ అధ్యక్షులు శ్రీ సుబ్బరాయన్ గారు సుబ్బరాయన్ పాలెంకి ఏపీ ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల J A C chairman Purushottam Naidu, secretary general Shri Satish Kumar గారు పాల్గొన్నారు. సో వారు పెన్షనర్ల తరపున ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించి సమర్పించడం అయితే జరిగిందన్నమాట. తమ గోడును వెళ్ళబుచ్చుకున్నారు ఈ యొక్క వినతి పత్రం ద్వారా. ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ప్రధాన డిమాండ్లు మరియు విజ్ఞప్తులు. పెన్షనర్ల ప్రతినిధులు ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చిన కీలక అంశాలు ఏంటంటే డిఆర్ మరియు పిఆర్సి బకాయిల తక్షణ చెల్లింపు, పదవి విరమణ చేసిన అతి కొద్ది పెన్షన్పై సో పదవి విరమణ చేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత అతి కొద్ది పెన్షన్ పైనే ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది పెన్షనర్లు సకాలంలో అందాల్సిన కరువు భత్యం, డిఆర్ మరియు వేతన సవరణ సంఘం పిఆర్సి బకాయిలు విడుదల విడుదల కాక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారని, వీటిని తక్షణమే విడుదల వారీగా విడుదల చేయాలని గట్టిగా కోరారు. పెండింగ్ మెడికల్ బిల్లుల క్లియరెన్స్, వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలతో సతమతము అవుతున్నటువంటి పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేసి వారికి ఆర్థికంగా అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. రిటైర్మెంట్ ప్రయోజనాల విడుదల, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సకాలంలో చెల్ అందాల్సినటువంటి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా చాలా కాలంగా అయితే పెండింగ్లో ఉన్నాయని వాటిని తక్షణమే చెల్లించాలని కోరారు.
ఇక నాలుగోది క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ. గత ప్రభుత్వం డెబ్బై డెబ్బై ఐదేళ్ల వారికి ఇచ్చే ఏడు శాతం అదనపు పెన్షన్ను డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ వారికి ఇచ్చే పన్నెండు శాతం అదనపు పెన్షన్ను ఈ విధంగా తగ్గించారు. బహుశా మూడు శాతం కోత విధించారు. ఇది సీనియర్ సిటిజన్లకు అన్యాయమని తెలిపారు. డిమాండ్ పాత పద్ధతి ప్రకారంగా డెబ్బై ఏళ్ళు దాటిన వారికి ఏడు శాతానికి బదులు పది శాతం, తగ్గించిన మూడు శాతాన్ని కలిపి డెబ్బై ఐదు శాతం వారికి పన్నెండుకు బదులుగా పదహైదు శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పునరుద్ధరించి సవరించిన స్లాబులతో తక్షణమే జీవన జీవోను విడుదల చేయాలని కోరారు. ఇక ఆర్థిక ప్రభావం, ఈ మూడు శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన సుమారుగా యాభై వేల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందని, దీనివల్ల ప్రభుత్వానికి నెలకు కేవలం కోటి యాభై లక్షల వరకు మాత్రమే అదనపు వ్యయం పడుతుంది అవుతుందని, ఇది ప్రభుత్వానికి ఏమాత్రం భారం కాదని వారు ముఖ్యమంత్రికి వివరించారు. ఈ మార్పు వల్ల ఒక్కో లబ్ధిదారుడు కేవలం తొమ్మిది వందల నుంచి పదిహేడు వందల రూపాయలు మాత్రమే అదనంగా పొందగలిగే ప్రయోజనం ఉంటుంది. ఇది వృద్ధాప్యంలో వారికి ఎంతో సహాయకంగా ఉంటుందని తెలిపారు. సమస్యల పెన్షనర్ల సమస్యల పరిష్కారం మండలి ఏర్పాటు. పెన్షనర్ల సమస్యలను ఎప్పటికప్పుడు సమీక్షించి పరిష్కరించడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఒక పెన్షనర్ల సమస్యల పరిష్కార మండలిని పెన్షనర్స్ గ్రేవియన్స్ రెసిడెన్షియల్ కన్ కౌన్సిల్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మండలి ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెన్షనర్ రాష్ట్ర పెన్షన్ల సంఘాలతో సమావేశమై వారి సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను సూచించాలని విజ్ఞప్తి చేశారు. సో విజ్ఞప్తి మూడున్నర దశాబ్ మూడున్నర దశాబ్దాలకు పైగా ప్రభుత్వం సేవలో ఉండి రాష్ట్ర అభివృద్ధికి, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు కృషి చేసి జీవిత చరమాంకంలో ఉన్నటువంటి పెన్షనర్ల బాగోగులను చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారి డిమాండ్. వారి పెండింగ్ బకాయిల చెల్లింపులు విషయంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మానవతా దృక్పథంతో వెంటనే స్పందించాలని వారు ముఖ్యమంత్రిని అభ్యర్థించారు. ఈ మేరకు ఈ విషయాన్నంతా లేఖ ద్వారా అయితే పొందుపరచడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి గారి స్పందన మరియు హామీ. పెన్షనర్ల ప్రతినిధులు లేవనెత్తిన సమస్యలను, వారి విజ్ఞప్తులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా విన్నారు. పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అర్థం చేసుకున్న ఆయన వారి సమస్యల పరిష్కారంపై సానుకూలంగా స్పందించారు. ఈ అంశాలపై సమగ్రంగా చర్చించి తగిన చర్యలు తీసుకోవడానికి త్వరలోనే ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో ఒక ప్రత్యేక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశం ద్వారా పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సానుకూల చర్యలు తీసుకుంటామని, బకాయిల చెల్లింపులకు మార్గాలను మార్గాలను కూడా అన్వేషిస్తామని శ్రీ సుబ్బరాయన్ గారికి మరియు ఇతర ప్రతినిధులకు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు ఆర్థిక భరోసా అయితే ఇచ్చారనమాట.
ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే ప్రత్యేక సమావేశం జరిగి పెండింగ్లో ఉన్న బకాయిల విడుదలకు, క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణకు మరియు ఇతర సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందని రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులైతే ఎంతగానో ఆశగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ మేరకు ప్రభుత్వం కూడా త్వరలోనే జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ కానీ ఈ విధంగా పెన్షన్ సంఘాలతో సమావేశాలు నిర్వహించినట్లయితే ఈ యొక్క బాధను వెళ్ళిపుచ్చుకోవడానికి, అంటే చెప్పుకోవడానికి అయితే ఒక మార్గం సుగమం అవుతుంది. అలాగే పెన్షనర్స్కు ఈ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఒక పెన్షన్ల సమస్యల పరిష్కార మండలి, pensioners grievance residential redressal council ఏర్పాటు చేయాలి చేసినట్లయితే కూడా ఎంతో పెన్షన్లకి ఊరట లభించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏదైతే తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉందో దాన్ని తిరిగి పునరుద్ధరించడం ద్వారా ప్రభుత్వానికి పడే ఆర్థిక భారం కేవలం కోటిన్నర రూపాయలు మాత్రమే ప్రతి నెల. సో కాబట్టి దీనివల్ల యాభై వేల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందన్నమాట. సో వారికి వచ్చే అమౌంట్ ఏదో తొమ్మిది వందల నుంచి పదహైదు వందల మధ్యలో, పదిహేడు వందల మధ్యలోనే ఉండొచ్చు. కాకపోతే తిరిగి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పునరుద్ధరించడం ద్వారా వారికి ఈ యొక్క అదనపు ప్రయోజనం ఏదైతే ఉందో ఈ అమౌంట్ తొమ్మిది వందలు లేదా పదిహేడు వందలు ఈ మధ్యలో ఏదైతే అమౌంట్ ఉందో సో వారికి ఏదో ఒక అవసరానికి అయితే మేలు కలుగుతుంది, ప్రయోజనం అయితే ఉంటుంది. కాబట్టి గతంలో సంపాదించుకున్న ఈ అడిషనల్ క్వాంటమ్ను పదకొండో పిఆర్సీలో తగ్గించడం జరిగింది. కాబట్టి తిరిగి పునరుద్ధరణ చేసే వెసులుబాటు జీవో కూడా జారీ చేయాలి అని అయితే పెన్షనర్లు ప్రధానంగా అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారికి లేఖ ద్వారా అయితే వినతి పత్రాన్ని అంద అందించడం జరిగింది ఫ్రెండ్స్.